63,50,765 మంది లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీకి 2,745.05 కోట్లు, కొత్తగా మంజూరైన 10,578 మంది స్పౌస్ పెన్షన్ల కోసం అదనంగా 4.23 కోట్లు. బలహీన వర్గాల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యం. ఇచ్చిన ప్రతి హామీ అమలు. మంత్రి గుమ్మడి సంధ్యారాణి. సాలూరు బలహీన వర్గాల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి అన్నారు. బుధవారం సాలూరు మండలం కూర్మరాజుపేట గ్రామంలో మంత్రి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని అగ్రగామిగా తీసుకొని ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్లు ఇంటి వద్దే అందించే విధంగా చర్యలు చేపట్టిందని తెలిపారు.
అసలు లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఇస్తున్నారు. మీకు ఎలాగ అనిపిస్తుంది మరి? బాగుందా? ఇద్దరికి డబ్బులు వస్తున్నాయి ప్రశాంతంగా. ఆ? మీకు 6,000, మీకు 4,000, ఇద్దరికి కలిపి 10,000 వస్తుంది. ఆ? ఆ అమ్మా నాన్న వయసు ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా హాయిగా ఉండొచ్చు ఇంట్లో. ఆ? వస్తాను, ఉంటానమ్మా.
Secretary and A police veterinary welfare.